ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి.
స్వాగతం తెలియజేస్తూ మరి రామచంద్రాపురం వాసులందరూ కూడా, ఈ గడ్డ ముద్దు బిడ్డలందరూ కూడా స్వాగత సుమాంజలి తెలియజేసేందుకు, వారికి ఆహ్వానాన్ని అందించేందుకు విశేషంగా విచ్చేసి వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నారు. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ప్రముఖ నటులు, తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు గౌరవనీయులు నారా రోహిత్ గారికి గౌరవనీయులు వాసంశెట్టి సతీష్ స్వాగతం తెలియజేస్తూ ఉన్నారు. దయచేసి అక్కడ వేను క్లియర్ చేయవలసిందిగా ప్రజా నాయకులందరినీ కూడా కోరుతున్నాం. దయచేసి గమనించి మీడియా మిత్రులు, ప్రజా నాయకులందరూ కూడా సహకరించవలసిందిగా విన్నవించుకుంటున్నాం. వాసంశెట్టి సుభాష్ గారు, గౌరవ మంత్రివర్యులు వారు, గౌరవనీయులు విజయలక్ష్మి గారు స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉన్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారికి గౌరవనీయులు గరికపాటి సత్యనారాయణ గారు స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శిల్పి వైఆర్ రాజ్ కుమార్ గారికి గంధం పల్లంరాజు గారు స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నారు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు, ప్రముఖ నటులు గౌరవనీయులు నారా రోహిత్ గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా దయచేసి గమనించి విచ్చేసిన ముఖ్య అతిథులు విగ్రహం వద్దకు విచ్చేసేందుకు సహకరించవలసిందిగా మీడియా మిత్రులను, పెద్దలందరినీ కూడా కోరుచున్నాం. గౌరవనీయులు నారా రోహిత్ గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలకు వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి పెద్దలందరూ కూడా సహకరించవలసిందిగా మీ అందరికీ విన్నవించుకుంటూ ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ గారిని విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలకు ఈనాటి కార్యక్రమానికి నారా రోహిత్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. దయచేసి గమనించి, పెద్దలందరూ గమనించి వారికి వేణు అందించవలసిందిగా కోరుతున్నాము. పూర్ణ కుంభ స్వాగతంతో విచ్చేసినటువంటి వేద పండితులు మన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలో రామచంద్రాపురం పట్టణంలో తొలిసారిగా మన పసలపూడి బైపాస్ సర్కిల్ వద్ద మన యువ నాయకులు గౌరవనీయులు నారా రోహిత్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరగబోతోంది. దయచేసి పెద్దలందరూ కూడా సహకరించవలసిందిగా విన్నవించుకుంటూ ఉన్నాం. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు తెలుగు తల్లికి తిలకము కొత్త యుగాన్ని ప్రారంభించినటువంటి మహానాయకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. సినిమా తెరపై తెలుగు వీరలతను, పౌరాణిక పాత్రలను ప్రజల మనసుల్లో నిలిపి రాజకీయ వేదికపై ప్రజల మనసులు గెలిచిన ప్రజా నాయకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క విగ్రహాన్ని గౌరవనీయులు పెద్దలు నారా రోహిత్ గారి యొక్క చేతుల మీదుగా ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి ఆవిర్భావ శక్తి, రాష్ట్ర అభివృద్ధికి అచంచల కార్య నిరతుడు, పేదల సంక్షేమానికి ప్రాణం పెట్టిన సంకల్ప శక్తి, ఇవన్నీ ఆయన మహిమ. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు అనే విశ్వాసంతో ఆ దేవుళ్ళ కోసం తన జీవితాన్ని అర్పించిన మహానేతకు ఈ రోజు మనం విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు చేస్తూ శాశ్వతమైనటువంటి స్మారక చిహ్నం సమర్పించుకుంటూ ఉన్నాం. అభివందనాలు తెలుగు తల్లికి, గౌరవ వందనం తెలుగు జాతికి, హృదయపూర్వక నమస్కారం మన తెలుగు ఆత్మ గౌరవానికి ప్రతీక అయిన మన అందరి మహానేత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అనే రాజకీయాల్లో చరిత్ర మారిపోయింది. ఆయన మాటల్లో కోట్ల హృదయాలు లేచాయి. ఆయన సంకల్పంతో పేదవాడి గుమ్మం దగ్గర వెలుగులు వెలిగాయి. తెలుగుదేశం పార్టీ రూపకల్పన ఆయన దూరదృష్టి ఫలితం. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఆయన అమలు చేసినటువంటి పథకాలు నేటికి సువర్ణాక్షరాలతో లిఖించదగినవి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ NTR! స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారికి వందనాలు, జోహార్లు తెలియజేస్తోంది రామచంద్రాపురం కోనసీమ యువత, ప్రజా నాయకులందరూ కూడా ఇవే మా నివాళిగా అర్పిస్తూ మన గౌరవనీయులు నారా రోహిత్ గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సినిమా తెరపై సత్యం, ధర్మం, ధైర్యం.